హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svithasisters. మనము తోటకూరతో ఎప్పుడు పప్పు లేదంటే ఫ్రై ఇలా చేస్తూ ఉంటాం కదా. సో అలా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. అందరికీ పిల్లలతో సహా పెద్దవాళ్ళకి కూడా అందరికీ చాలా ఆరోగ్యకరమైనది. సో సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది చూపించేస్తాను రండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని నేనైతే ఇవాళ కుండ యూజ్ చేస్తున్నాను. మీరు కడాయి కానీ లేదంటే గిన్నె కానీ ఏదైనా కొద్దిగా మందపాటితే పెట్టుకోవాలి. సో ఇలా పెట్టుకున్న తర్వాత మనకి కుండ హీట్ అయిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత అయితే నేను ఇక్కడ పది నుండి పన్నెండు పండు మిర్చీలు వాడుతున్నాను. మీరు పండుమిర్చి ఉంటే పండుమిర్చి, లేదు అంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. సో పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకైతే వంకాయలు, ఇక్కడ నేనైతే ఒక ఐదు వంకాయలు అయితే ఈ విధంగా కట్ చేశాను. అలాగే రెండు పెద్ద సైజు ఆనియన్స్ని అయితే పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. అవి ఉడికిన తర్వాత చాలా చిన్నదైపోతాయి కాబట్టి అందుకే పెద్ద పెద్దదిగా కట్ చేసుకునేసి ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పసుపు, అలాగే తగినంత ఉప్పు, అంటే మీ టేస్ట్కి తగినంత, అంటే మీరు మిర్చి ఎంత వాడతారో దానికి తగినంతగా అయితే రాళ్ళ ఉప్పు కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేలాగా అయితే కలుపుకోవాలి. మనం ఆయిల్ మాత్రమే వేస్తున్నాం కాబట్టి సో మనం ఈ ఆయిల్తోనూ అలాగే ఇక స్ట్రీమింగ్తోనే ఉడికించుకోవాలి. అందుకే మూత పెట్టేసి ఒక పది పదహైదు నిమిషాల తర్వాత అయితే మూత తీసి చూసుకోవాలి. ఇలా చూస్తే ముక్కలన్నీ బాగా మెత్తబడిపోయి ఉంటాయి. సో మరొక్కసారి అయితే అంతా బాగా కలిపేసుకునేసి ఇక్కడ ఒక నాలుగు టొమాటోలను అయితే ఇది కూడా పెద్ద పెద్ద క్యూబ్స్గానే కట్ చేసుకున్నాను. సో పెద్ద పెద్దగా కట్ చేసుకుంటేనే మనకి ఉడికిన తర్వాత ఆ ఫ్లేవరు అంతా బాగుంటుంది అనమాట. సో అందుకోసం అయితే ఈ విధంగా కట్ చేసుకొనేసి మరొకసారి అంతా బాగా కలిపేసుకొనేసి మరొకసారి మూత పెట్టి ఒక పదహైదు నిమిషాల వరకు మరీ వదిలేయాలి. ఇది అంతా టొమాటోలో ఉండే వాటర్తోనే చూడండి మనకి వాటర్ బాగా వచ్చేసి ఉంటుంది. మనం ఎక్కడ వాటర్ వేయలేదు. అలాగే ఈ కుండ వాడడం వల్ల కూడా మనకి వాటర్ అనేది బాగా ప్రొడ్యూస్ అవుతుంది లోపల. సో ఇలా అంతా బాగా స్మాష్ చేసేసి టమోటా అంతా బాగా ఉడికిన తర్వాత ఇక్కడ ఒక పెద్ద సైజు తోటకూర కట్ట అయితే తీసుకొని వాష్ చేసేసుకున్న తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకునేసి వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడ ఫ్రెష్ కొత్తిమీర కూడా వాడుతున్నాను. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక మూడు లేదా నాలుగు రెమ్మల పచ్చి కరివేపాకు అలానే వేయండి. చాలామంది స్కిప్ చేస్తాం కదా, సో ఇటువంటి వంటలు వాడే చేసేటప్పుడు వేసాము అంటే పిల్లలకు తెలియకుండా కూడా తినేస్తారు. సో అప్పుడు వాళ్ళకు మనం ఇండైరెక్ట్గా కరివేపాకులో ఉన్న పోషకాలన్నీ అందించిన వాళ్ళు అవుతాము. సో ఇలాంటి పచ్చళ్ళు కానీ లేదు అంటే ఇలాంటి కర్రీస్ చేసుకున్నప్పుడైతే మీరు కరివేపాకు వాడండి, చాలా మంచిది. సో ఇలా చేసిన తర్వాత అంతా కలిపేసి మరొక పది నిమిషాలు అయితే ఇలా మూత పెట్టి ఉడికించుకుంటే ఆకు అంతా నీటితోనే ఆవిరితోనే బాగా ఉడికిపోతుంది. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసే చూడండి, చక్కగా అన్ని వెజిటబుల్స్ అలాగే ఆకుకూర అంతా బాగా ఉడికిపోయింది. సో ఇలా మరొకసారి అంతా అడ్జస్ట్ చేసి ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వెల్లుల్లి రెమ్మరు వేసుకోవాలి.
వెల్లుల్లి రెమ్మలు మనము ఇది కుండ కాబట్టి హీట్ బాగా ఉంటుంది కదా, సో ఆ హీట్తోనే ఉడికించుకోవచ్చు. ఇలా రెండు నిమిషాలు స్టవ్లో మీద ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆపేయండి. ప్లేట్ పెట్టేసి అదే మూత పెట్టేసి పక్కన పెట్టామనుకోండి, ఆ వేడితోనే మనకి వెల్లుల్లి రెమ్మలు ఉడికిపోతాయి. మీరు వేరే స్టీలు, ఇనుము దేంట్లో అయినా ఉడికించేలాగైతే ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే ప్లేట్ పెట్టి ఉడికించుకుంటే వెల్లుల్లి రెమ్మలు మెత్తబడతాయి. సో ఇలా అయిన తర్వాత కాస్త వేడిగా ఉన్నప్పుడే స్మాష్ చేస్తే త్వరగా మెదుగుతాయి. లేదు అంటే చాలా కష్టపడాలి, అంటే మరి సరిగ్గా ఉడకలేదు అనుకోండి, సో అలానే ఉండిపోతాయి అన్నమాట. అందుకోసమే వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా అయితే పప్పు గిత్తి తీసుకొని ఒకసారి బాగా స్మాష్ చేసేసుకోండి. ఒకవేళ ఇలా స్మాష్ చేయని వాళ్ళైతేనే స్టవ్ మీదనే వాటిని బాగా మరీ మెత్తగా ఉడికేలాగైతే ఉడికించుకోవాల్సి ఉంటుంది. సో ఇలా అంతా స్మాష్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా ఇలాగే తినేయచ్చు. చపాతి, అన్నము, ముద్ద, దోశ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ లేదు మాకు పోపు కావాలి అనుకునేలాగా అయితే స్టవ్ ఆన్ చేసుకొనేసి ప్యాన్ పెట్టుకొనేసి ఒక ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోండి. సో ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోండి. సో జీలకర్ర ఇలా చిటపటలాడుతున్నప్పుడు అలాగే ఒక స్పూన్ వరకు అయితే ఆవాలు వేసుకోవాలి. సో ఈ రెండు బాగా వేగాయి అన్న తర్వాత అయితే ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. సో రెమ్మల కరివేపాకు వేసుకున్న తర్వాత పచ్చిదనం పోయి కాస్త క్రిస్పీగా అయినప్పుడు మనము ఒక నాలుగు లేదా ఐదు ఎండుమిర్చీలను అయితే ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకునేసి అయితే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత స్టవ్ ఆపేయండి. సో ఆయిల్లో ఉన్న హీట్కి ఎండుమిర్చి వేగిపోతుంది. సో అంతేనండి. సో పోపు కూడా వేసేసి అంతా బాగా మిక్స్ చేసేసి వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ దోశలో కానీ ఎట్లయినా సర్వ్ చేసుకోవచ్చు. మీకు కూడా ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని తప్పకుండా వాచ్ చేయండి. Thank you for watching my videos and supporting me. Bye.